హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి ఏపీలో వేట మొదలు, చంద్రబాబు ప్రత్యేక హామీ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. జూన్ పదిహేను నుండి చేపల వేట కార్యక్రమాలను పునఃప్రారంభించేందుకు బుధవారం విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో మత్స్యకారులు బోట్లను అయితే సిద్ధం చేస్తున్నారు. టీడీపీ, బీజేపీ అలాగే జనసేన పార్టీ కూటమి ఈ పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మత్స్యకార భరోసా అయితే కనుక పథకం దాదాపు లక్షా ఇరవై మూడు వేల మందికి లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుడికి ఇరవై వేల రూపాయలు పథకం ఆర్థిక సహాయం తక్షణమే చెల్లించాలని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే సాధారణంగా చూస్తే జూన్ పద్నాలుగుతో ముగియనున్న అరవై ఒక్క రోజుల చేపల వేట, అంటే అంతకుముందు అరవై ఒక్క రోజుల పాటు చేపల వేట అయితే నిషేధిస్తారు. ఆ నిషేధంతో వారెవరూ కూడా నష్టపోకుండా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా ఈ మత్స్యకార భరోసా అయితే కనుక ప్రకటించడం జరుగుతుంది. ఈ ఆర్థిక సహాయం అయితే కనుక ఇంచుమించుగా లక్ష ఇరవై మూడు వేల మందికి చేయాల్సి ఉంది. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఒక్కొక్కరికి మత్స్యకార భరోసా కింద పదివేలు ఇవ్వగా ఈ ఎన్డీఏ పార్టీలు అంటే ఎవరైతే బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి ఉందో తమ మేనిఫ ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున అయితే ఇస్తామని హామీ ఇచ్చాయి. అంటే మత్స్యకార భరోసాని డబల్ చేస్తామని అయితే హామీ ఇచ్చాయి. ఇప్పుడు అందరికీ కలిపి ఈ సముద్ర చేపల వేట వార్షిక నిషేధం అయితే కనుక ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు కూడా ఉంటుంది. ఈ యొక్క అరవై ఒక్క రోజుల చేపల వేట నిషేధానికి కాబట్టి ప్రతి మత్స్యకార కుటుంబానికి ఈ ఈ మత్స్యకార భరోసా పథకం కింద లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల పంతొమ్మిది మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున అయితే కనుక ఇప్పుడు మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే గత ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు విడుదల చేస్తే ఇప్పుడు అది ఐదు వందల కోట్లు అయ్యే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.